ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి, దేవుడిచ్చిన మంచి సమయాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. బాగున్నారా? పురాతన కాలంలో మేల్కొండి, పిల్లల్ని మేల్కొల్పండి. అందరూ కూడా దేవుని వాక్యాన్ని విని ఆత్మీయులు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాను. వందనాలు. లేదా గత కొన్ని దినాల నుండి సంతృప్తి కలిగిన దైవభక్తి, గొప్ప లాభ సాధన, గొప్ప లాభ సాధన. పిల్లరా, చాలా శ్రేష్టమైన మాటలు దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. రిబ్కా చాలా విధేయత కలిగి పరిచర్య చేసింది. రిబ్కా చాలా విధేయత కలిగి దేవుని పేరట దేవుని నామములో వచ్చినటువంటి వారికి చక్కని పరిచర్య, చక్కని పరిచర్య. పిల్లరా, రిబ్కా విధేయతలో, తగ్గింపులో, పరిచర్య విధానములో ఎంతో భారము కలిగి ఉంది, భారము కలిగి ఉంది. కాబట్టి రిబ్కాను దేవుడు ఆశీర్వదించడానికి ఇష్టపడ్డాడు. ఈ ఉదయకాలంలో నువ్వు కూడా ఆశీర్వదించబడాలి, దేవుని చేత దీవించబడాలి, దేవుని చేత బలపరచబడాలి అంటే పిల్లరా, సంతృప్తి కలిగిన దైవభక్తి చేత నువ్వు బలపరచబడాలి. అలా బలపరచబడాలి అంటే పిల్లరా, ప్రార్థనలో, విశ్వాసములో, భక్తిలో నీవు దేవునికి భయపడుతూ జీవించాలి. అప్పుడే సంతృప్తి కలిగిన దైవభక్తిని దేవుడు నీకు ఇస్తాడు. ఇక్కడ రిబ్కాలో ఉన్నటువంటి ఇంకొక గొప్ప లక్షణం ఏదో తెలుసా? ఆ చిన్నది మిక్కిలి చక్కనిది. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది. ఎంత గొప్ప మంచి అనుభవం అండి మా బాబు. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది. నేను అనుకుంటాను, శరీర సంబంధమైనటువంటి చక్కదనం ఆమె కలిగి ఉండవచ్చు, నేను కాదనను. కానీ ఆత్మీయతలో మిక్కిలి చక్కనిది, భక్తిలో మిక్కిలి చక్కనిది.
తగ్గింపు జీవితంలో మిక్కిలి చక్కనిది, పరిచర్య చేసే విషయంలో మిక్కిలి చక్కనిది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు పిల్లరా, దేవుని పిల్లలమైన మనం, దేవుని సహవాసము కలిగిన మనం, దేవునితో జీవించాలని తీర్మానం చేసుకున్న మనం పిల్లరా, ఆత్మీయతలో, భక్తిలో, విశ్వాసములో మిక్కిలి చక్కని వారముగా మనం ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పిల్లరా, మిక్కిలి చక్కనిది అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయం పదహారవ వచనం మనం గమనం చేస్తే ఆమె మిక్కిలి చక్కనిది. అమ్మ బాబు, ఆమెలో తగ్గింపు, ఆమెలో పరిచర్య చేసే లక్షణం, ఆమెలో పిల్లరా విధేయత కలిగినటువంటి లక్షణం, దానితో పాటు పిల్లరా చూచిన వారందరూ ఆమెను అనుకున్న మాట ఏం తెలుసా? చిన్నది మిక్కిలి చక్కనిది. ఎంత గొప్ప ఆత్మీయ అనుభవం అండి. భక్తిలో చక్కదనంగా ఉండాలి, ప్రార్థనలో చక్కదనం ఉండాలి, విశ్వాసంలో చక్కదనం ఉండాలి, సంఘ పరిచయలో చక్కదనం ఉండాలి. పిల్లరా, ఇతరులతో మాట్లాడే విషయంలో, ఇతరులని పలకరించే విషయంలో, ఇతరులని హక్కుని చేర్చుకునే విషయంలో, ఇతరులను పిల్లరా స్వాగతించే విషయంలో మిక్కిలి చక్కదనము గలవారమై ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, మనుషులు పై స్వరూపాన్ని చూస్తారు, కానీ దేవుడు హృదయమును అంతరంగములను చూచే దేవుడు. పిల్లరా, హృదయము అంతరంగము రిబ్కాకు ఎలాగుంది అంటే మిక్కిలి చక్కనిదిగా ఉంది, మిక్కిలి చక్కనిదిగా ఉంది. అమ్మా, దేవుని ఘనపరిచే నీవు, దేవుని మాటలు వింటున్న నీవు, దేవుని వాక్యాన్ని వింటున్న నీవు, దేవుని సన్నిధికి వస్తున్న నీవు, దేవుని సహవాసానికి వస్తున్న నీవు పరిచర్య విషయంలో, తగ్గింపు విషయంలో, భక్తి విషయంలో నీవు కూడా మిక్కిలి చక్కని వారిగా, చక్కని దానిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు, దేవుడు ఇష్టపడుతున్నాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు పిల్లరా, దేవునిలో దేవునితో ఆత్మ సంబంధమైన జీవితాన్ని మనం కలిగి జీవిస్తే మనము కూడా మిక్కిలి చక్కని వారముగా ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయం ఏడు వచ్చిన మనం గమనం చేస్తే చిన్నది చక్కనిది.
మా దేవునిలో ఆత్మీయతలో చక్కని వారముగా మనం ఉండాలి. ఆత్మీయతలో చక్కదనము కలిగిన వారముగా మనము జీవించాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. చాలా మంది పిల్లరా పైకి స్వరూపం బాగుంటుంది కానీ అంతరంగము మురికి గుంటగా ఉంటుందండి, మున్సిపాలిటీ తొట్టిగా ఉంటుందండి. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అండి. పైకి ఆకారం స్వరూపం చాలా సౌందర్యం కలిగిన వారుగా ఉంటారు, కానీ ఆత్మీయతలో పిల్లరా వారు మురికి గుంటగా ఉంటారు. అందుకని మహాజ్ఞాని సొలొమోను చక్కని మాట అంటాడు, అందము సౌందర్యము వ్యర్థము. పిల్లరా, అందము మోసకరం, సౌందర్యము వ్యర్థము. నా శరీర సంబంధమైన సౌందర్యం, శరీర సంబంధమైన అందం నీకు కలిగి ఉండవచ్చు, కానీ అది వ్యర్థమైంది, అది నిష్ప్రయోజనమైనది. ఆ అందము ఆ స్వరూపము నిన్ను పరలోక రాజ్యానికి చేర్చదు, దేవుని సన్నిధికి వెళ్ళటానికి కుదరదు. రిబ్కా వలె ఆత్మీయతలో భక్తిలో సౌందర్యము కలిగి ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా? అందుకే బైబిల్లో చక్కని మాట మహాజ్ఞాని సొలొమోను మాట్లాడతాడు, వివేకము లేని సుందర స్త్రీ, వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కునున్న కమ్మితో సమానం. ఎంత భయంకరమైన పరిస్థితి అండి. పంది ముక్కునున్న కమ్య, పందికి ముక్కు ఎప్పుడు బురదలో ఉంటుంది, వ్యర్థమైన స్థలాల్లో ఉంటుంది. బంగారపు కమ్మి ఉన్నా అది తీసుకెళ్లి బురదలోని పెడుతుంది. వివేకం లేని సుందరమైన స్త్రీ, చక్కని స్త్రీ పంది ముక్కునున్న కమ్యతో పోల్చి సొలొమోను మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ ఉదయ కాలంలో ప్రియ సహోదరా, ప్రియ సహోదరి, చేతులు జోడించి మనవి చేస్తున్నాను, ఆత్మీయతలో చక్కదనము కలిగి ఉండాలి. రిబ్కా ఆత్మీయతలో చక్కదనము కలిగి ఉంది. చాలా సుందరవతి, చాలా సౌందర్యవతి, చాలా రూపవతి. నువ్వు కలిగి ఉన్నవా? ఆత్మీయతలో ఉండాలండి, భక్తిలో ఉండాలండి, విశ్వాసంలో ఉండాలండి. దేవుని ఆత్మ సంబంధమైన జీవితంలో నువ్వు కలిగి జీవించాలి అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు పిల్లరా, నేను ముగించబోతున్నాను.
ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, మిక్కిలి చక్కనిది. ఎంత వర్ణ, ఎంత పిల్లల చక్కదనము రిబ్కా కలిగి ఉంది. మా బాబు అంత చక్కదనముగా ఉన్నప్పటికి కూడా బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు చేది ఒంటెలకు వస్తూ ఉంది, వచ్చిన మనుషులకు పోస్తా ఉంది. ఎంత ఆత్మీయత అండి, ఎంత విధేయత అండి, ఎంత భక్తి అండి. ఈ ఉదయ కాలంలో నువ్వు కూడా కలిగి ఉండాలి అని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, దేవుని చేత ఆత్మీయతలో చక్కదనము కలిగి ఉండాలి, చక్కని రూపము కలిగి ఉండాలి. అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు రిబ్కాను ఆశీర్వదించినట్లుగా, రిబ్కాను బలపరిచినట్లుగా, సంతృప్తి కలిగిన దైవభక్తిలో దేవుడు గొప్ప లాభ సాధనం రిబ్కాకు అనుగ్రహించినట్లుగా నీకు కూడా అనుగ్రహిస్తాడు అని, దేవుడు నీకు కూడా దయచేస్తాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. సహోదరా సహోదరి, చేతులు జోడించి మనం చేస్తున్నాను. నీ రూపము శరీర సంబంధముగా చక్కగా ఉండవచ్చు, నీ ఆకారము శరీర సంబంధముగా సౌందర్యము కలిగి ఉండవచ్చు, కానీ దేవుని వాక్యము లేకపోతే సుందర స్త్రీ పంది ముక్కున ఉన్న బంగారు కమ్మిన పోలి ఉంటావు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని కలిగి ఉండాలి, రక్షణ కలిగి ఉండాలి, మారు మనసు కలిగి ఉండాలి, పశ్చాత్తాపము కలిగి ఉండాలి, వాక్య ప్రకారమైనటువంటి రక్షణలో నువ్వు మార్చబడిన వారుగా ఉండాలి. దేవుని వాక్యము చేత పాప క్షమాపణ నిమిత్తమై నమ్మి బాప్తీసము తీసుకోవాలి. అప్పుడే చక్కని దానిగా, చక్కని వాడిగా, దేవుని కొరకు అర్పణ చేయబడే బిడ్డగా ఉంటావు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, దేవునికి అర్పణ ఇవ్వాలి అంటే కుంటిదాన్నో గుడ్డిదాన్నో ఏమండి బక్కదాన్నో బలహీనమైన దాన్నో బలి ఇవ్వకూడదు. అర్థమైందా? బలి బలి ఇచ్చే ప్రతి జంతువు కానీ పక్షి కానీ ప్రతి వస్తువు చక్కనిదిగా ఉండాలి, చక్కనిదిగా ఉండాలి. నీవు కూడా దేవునికి బలిగా అర్పించబడాలి, దేవునికి బలిగా సమర్పణ చేయబడాలి. అన్నీ విడిచిపెట్టి దేవునిని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరిస్తే రిబ్కా మిక్కిలి చక్కనిదిగా ఉన్నట్లుగా నీవు కూడా చక్కని వాడిగా చక్కని దానిగా ఉంటావు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకటో తిమోతి ఆరో అధ్యాయం ఆరో వచనంలో సంతృప్తి కలిగిన దైవభక్తి ఏంది అంటే చక్కని దానిగా ఉంటూ దేవుని ఆరాధించటమే, చక్కని దానిగా ఉంటూ దేవుని గనపరచటమే, దేవుని సహవాసంలో జీవించుట గొప్ప ఆశీర్వాదమని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమికుల మా తండ్రి, నీ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలు. ఎత్తబడి వాక్యానికి నీరు కట్టండి, ఫలింపు దయచేయండి. వాక్యానుసారముగా నడుచున్నట్లుగా, వాక్యానుసారముగా జీవించినట్లుగా మీరు బలపరచమని, ఆ యూట్యూబ్ పరిచయంలో పాల్గొన్న ఈ కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించి దీవించి బలపరచమని, తోడుగా ఉండమని, ఇంకా అనేకులకు ఈ వాక్యమును ఫార్వర్డ్ చేయటానికి, అనేకులకు ఈ మొబైల్ పరిచయంలో ప్రభా వారు కూడా ప్రభా పాల్గొనటానికి ఈ కృపను దయని మీరు అనుగ్రహించి సహాయం చేయమని, కాచి కాపాడమని, తోడుగా ఉండమని యేసు అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, మరి మనకు చీరాల్లో మూడు స్థలాల్లో మందిరాలు ఉన్నాయి. మరి ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థన ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉపవాస ప్రార్థన జరుగుతుంది ప్రతి శుక్రవారం. అలాగే ప్రతి ఆదివారం ప్రతి ఆదివారం మూడు స్థలాల్లో ఆరాధన జరుగుతుంది. మరి మొదటి ఆరాధన ఐక్యనగర్ హౌసింగ్ కాలనీలో ఉన్నటువంటి మా చర్చిలో ఉదయం ఏడు గంటలకు ఆదివారం ఆరాధన జరుగుతుంది. మరి ఆ ప్రాంతంలో ఉన్నవారు, ఆ పరిసర ప్రాంతంలో ఉన్నవారు రండి, దేవుని వాక్యాన్ని వినండి, ఆత్మమేలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నారు. అలాగే రెండో ఆరాధన మరి రామాపురం బీచ్ రోడ్లో అబ్దుల్ కలాం కాలనీలో మరి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. ఆ పరిసర ప్రాంతంలో ఉన్నవారు అనేకులు రండి, దేవుని వాక్యాన్ని వినండి, ఆత్మమేలు పొందండి. మూడో ఆరాధన పేరాల హై స్కూల్ దగ్గర, పేరాల హై స్కూల్ దగ్గర మరి మా మందిరం ఉంది. అక్కడ ఆదివారం ఉదయం పదకొండున్నరకు ఆరాధన ప్రారంభించబడుతుంది. ఈ పరిసర ప్రాంతంలో ఉన్నవారు రండి, దేవుని వాక్యాన్ని వినండి, ఆత్మీయ మేలు, ఆత్మీయ దీవెన ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామంలో మనవి చేస్తున్నాను. పిల్లరా, మరి మా సంఘాల కొరకు, పరిచర్య కొరకు మీరందరూ ప్రార్థన చేయాలని ప్రభు పేరట ప్రభు నామంలో మనవి చేస్తున్నాను. అలాగే మీకోసం, మీ పిల్లల కోసం, మీ కుటుంబాల కోసం మేము అనుదిన ప్రార్థనలో మేము కూడా ప్రార్థన చేస్తున్నాము. దేవుడు మీకు తోడై ఉండి దీవించి ఆశీర్వదించును గాక. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకును, ఎంతమంది వాక్యమునకును వినుచున్న వారందరికీ అయ్యా మీరు అక్కడ వరకు తోడి నడిపించి దీవించి సంరక్షించి కాపాడి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.